ప్రస్తుతము టాక్ ఆఫ్ the town ఏమిటి అంటే మీకు ముఖేష్ అంబానీ వాళ్ళ అబ్బాయికి చేస్తున్న పెళ్ళి, అనంత్ అంబానీ. అంటే మీరు చూడండి ఫ్రెండ్స్, పెళ్ళి ఏమో జూలై పన్నెండు, ఫిబ్రవరి పదహారు నుంచే ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్స్ అని అంటారు చూసారా, దీన్ని వీళ్ళు మొదలుపెట్టారు. అంటే ఆరు నెలల పాటు వీళ్ళు ఇలాగ సెలబ్రేషన్స్ చేస్తూనే ఉంటారు అనేది ప్రపంచ స్థాయిలో ఎంతోమంది మాట్లాడుకున్నారు. అంటే ధనికులు ఉంటారు కదా, బాగా రిచెస్ట్ మ్యాన్, మా ఇంట్లో పెళ్ళి ఎలా చేయాలి. ఇప్పుడు జస్ట్ చూడండి, మీరు కూడా పెళ్ళిళ్ళు చేసి ఉంటారు కదా. సో కామన్ మ్యాన్ పెళ్ళి అన్నప్పుడు ఒక లక్ష రూపాయల నుంచి ఒక యాభై లక్షలు అనుకోవచ్చు. ఇంకా బాగా రిచ్గా చేయాలంటే ఒక కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు. కానీ ఒక పెళ్లి చేయడానికి ఏకంగా మీరు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు అంటే చూడండి, అప్పుడు ఒక వీడియోలో మాట్లాడాను, రతన్ టాటా గారు నేరుగా ముంబైలో ఈ ముఖేష్ అంబానీ యాంటీలియా ఇంటి ముందు వెళ్ళాగి, మీకు ఒక కుటుంబము నివసించడానికి ఇంతంత పెద్ద ఇల్లులు అవసరమా, ఒక్కసారి ఆలోచించండి, డబ్బుని ఇలా వేస్ట్ చేయకండి అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. మరి అలాంటి రతన్ టాటా గారికి ఇన్విటేషన్ వచ్చిందనుకోండి, ఆయన ఇన్విటేషన్ని చూస్తే ఆయనకి ఎలా ఉంటుంది? ఒరే నాయన, ఒక పెళ్లి చేయడానికి వెయ్యి కోట్ల రూపాయలు నువ్వు ఖర్చు పెడతావా? భారతదేశంలో ఈ డబ్బుతో నువ్వు ఎన్ని గ్రామాలను అడాప్ట్ చేసుకోవచ్చు, ఎంతమంది పిల్లలకు నువ్వు ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, ఎంతమంది జీవితాలను మార్చొచ్చు. వెయ్యి కోట్లంటే మామూలు డబ్బు కాదు కదండి. ఒక పెళ్లి కోసం ఇంత డబ్బు అంటే మీకు ముఖేష్ అంబానీ, నీతా అంబానీ ఆలోచనలే వేరే లెవెల్లో ఉన్నాయండి. వాళ్ళు ఎట్లా ఆలోచిస్తున్నారు అంటే, మీరు ఎవరైనా ఈ పెళ్ళికి రావాలి అంటే చార్టెడ్ ఫ్లైట్స్లో మాత్రమే రాగలరు. మామూలుగా మీరు మీ కార్లు ఏర్పాటు చేసుకొని మేము వస్తాము, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటాము, నథింగ్ అండి. బాంబేలో మీకు ఒక ఎయిర్పోర్టు, ఢిల్లీలో ఎయిర్పోర్టు, చెన్నైలో ఎయిర్పోర్ట్స్లో చార్టర్డ్ ఫ్లైట్స్ సిద్ధముగా ఉంటాయి. సో మీకు విఐపీస్ అంతా ఈ చార్టర్డ్ ఫ్లైట్స్లోకి ఎక్కి నేరుగా ఈ జామ్ నగర్ అనబడే ఈ గ్రామానికి రావాలి. జామ్ నగర్ అనేది ఒక గ్రామం అండి. ఇక్కడ వీళ్ళు ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ అనేది వీళ్ళు నిర్వహిస్తున్నారు. చాలామందికి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ invitation, pre wedding invitation March first, second, third, పెళ్ళి ఎప్పుడు జూలై పన్నెండు. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇలాంటి ఒక ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ కోసము ఒక ఇన్విటేషన్ వేశారు. ఈ ఇన్విటేషన్లో మీకు ఎక్కడ చూసినా జంతువుల బొమ్మలు, మీకు ఏనుగులు, సింహాలు, పులులు ఇవి ఉన్నాయి. అసలు ఈ జంతువుల బొమ్మలతో ఉండే ఇన్విటేషన్ తయారు చేయడం ఏంటి, ఎవరికి అర్థం కాలేదు. మళ్ళీ దీనికోసం వెయ్యి కోట్లు వీళ్ళు ఖర్చు పెట్టబోతున్నారా, ఎందుకు చేస్తున్నారు, అంతా కూడా ఒక మిస్టరీ. సో ఫైనల్గా నిన్నటికి నిన్న ఒక ఇండియా టుడే అనండి, ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ ఇలాంటి పత్రికల్లో ఈ అనంత్ అంబానీ అంటారు చూసారా, అంటే ముఖేష్ నీతా అంబానీలకు ముగ్గురు పిల్లలండి. ఒక అబ్బాయి పేరు ఆకాష్ అంబానీ, తరువాత అమ్మాయి మీకు ఇషా అంబానీ అంటారు. ఈమె వివాహము కోసం ఏకంగా వీళ్ళు ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టారు.
ఎంతలాగా అంటే మీకు చాలా చాలా దారుణం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక రోజో రెండు రోజులో మూడు రోజులో ఈ పెళ్లి కోసం మీరు ఇంతంత డబ్బు ఖర్చు పెట్టడము ఎలా చూసుకున్నా కూడా మన సాంప్రదాయాల ప్రకారం ఇది ఒట్టి వేస్ట్. సరే, ఇప్పుడు మూడవ వాడు అంటే మూడవ వాడు అంటే రెండవ అబ్బాయి అనంత్ అంబానీ, వీడి పెళ్లి కోసం ఏకంగా వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం. ఈ అనంత్ అంబానీ అంటే మీకు ఐపీఎల్ మ్యాచ్లు చూసినప్పుడు చాలా లావుగా, అంటే ఇతను ఏదో క్రిటిసైజ్ చేస్తున్నాను కాదు, లావుగా ఉంటాడు పిల్లాడు, అంటే బొద్దుగా ఉంటాడు. తరువాత ఈ పెళ్లి కోసం చాలా చాలా సన్నగా మీకు అంటే ఏంటి ఒబేసిటీకి సంబంధించిన మీకు ట్రీట్మెంట్ తీసుకొని ట్రైనింగ్ తీసుకొని సన్నగా అయిపోయాడు. కానీ ఇది మంచిది కాదు అనడంతో మళ్ళీ ఇప్పుడు ఇవాళ కొంచెం బొద్దుగా ఉన్నాడు. ఇతని వివాహం ఎవరితో? రాధికా మర్చెంట్. అంటే రాధికా మర్చెంట్ అన్నప్పుడే వాళ్ళు కూడా చాలా పెద్ద సంపన్నులు. కానీ వీళ్ళతో కంపేర్ చేసినప్పుడు అంటే వీళ్ళకు ఒక one billion American dollars worth assets అనుకోండి, మీకు ముఖేష్ అంబానీ అంటే ఏకంగా వంద బిలియన్ అమెరికన్ డాలర్స్ పైన కదా వీళ్ళ ఆస్తులు. సో కంపారిజన్ అనేది ఉండదు. కానీ మీకు ఒకరికొకరు ఇష్టపడ్డారు. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే జామ్నగర్లో ఇలాంటి ఒక ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ ఎందుకు ఇతను నిర్వహిస్తున్నాడు? ఈ కార్డు మీద ఒక సింహము బొమ్మ, ఒక ఏనుగు బొమ్మ, కుందేళ్ళు, పావురాలు, ఈ బొమ్మలంతా ఎందుకు పెట్టాడు అంటే మీకు ఒకే ఒక విషయం అనంత్ అంబానీ చెప్పాడు. ఏంటంటే గత ఇరవై ఐదు ఏళ్ల నుంచి కూడా నేను ప్యాషనేట్గా ఒక అడవిని అడవిని సృష్టించాను. ఒక కోటి చెట్లను నేను ఇక్కడ నాటాను, వన్ క్రోర్ ట్రీస్ని నేను నాటాను. అలాగే నేను ఎన్నో జంతువులను రెస్క్యూ చేశాను. ఇందులో సింహము ఉంది, ఏనుగు ఉంది, చిన్న ప్యారెట్ ఉంది, కుందేళ్లు ఉన్నాయి, పాములు ఉన్నాయి. వీటిని నేను రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకువచ్చి వాటి యొక్క పోషణ అనేది చూసుకుంటున్నాను, వాటిని నేను చక్కగా పెంచుకుంటున్నాను. మరి నా విజన్ని ప్రపంచము చూడాలి కదా. నైన్టీన్ నైంటీ సెవెన్లో జామ్నగర్లో ప్రపంచంలోనే అతిపెద్ద జామ్నగర్ రిఫైనరీ అని చెప్పి మా తాతగారు పెట్టారంటే ధీరూభాయ్ అంబానీ గారు. ప్రపంచంలో ఇదే the biggest refinery అండి. అలాంటిది ఈ జామ్నగర్ అనేది ఒక చిన్న గ్రామం ఆ రోజుల్లో. ఇవాళ దీన్ని నేను ఒక అడవిగా మార్చాను. ఇందులో ఎన్నో జంతువులు ఉంటాయి, మీకు ఎటు చూసినా కూడా పెద్ద పెద్ద చెట్లు చేమలు ఉంటాయి. అంటే ఒక రియల్ ఫారెస్ట్ వెడ్డింగ్ని మీరు చూడవచ్చు. అంటే ఇది ప్రీ వెడ్డింగ్ ఈవెంట్, కానీ ఇదే ఒక పెళ్లిలా ఉంటుంది. మరి ఈ పెళ్ళికి అంటే ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి ఎవరెవరు వస్తున్నారంటే చెప్తున్నాను కదా, ముంబైలో నుంచి, చెన్నై నుంచి, ఢిల్లీ నుంచి చార్టర్డ్ ఫ్లైట్స్లోనే వీళ్ళు రావాలి. వచ్చేవాళ్ళు ఎవరంటారా? ఏకంగా బిల్ గేట్స్.
బిల్ గేట్స్కి ఇన్విటేషన్ వెళ్ళింది. మార్క్ జూకర్బర్గ్ ఇతను వస్తున్నాడు తన ఫ్యామిలీతో. అలాగే మీరు చూసారనుకోండి, భూటాన్ యొక్క రాజు రాణి గారు, ఖతార్ యొక్క ప్రధానమంత్రి, ఇంకా ఫైనల్గా మీరు చూసారనుకోండి బ్లాక్ రాక్ యొక్క సీఈఓ లారీ ఫింక్. చాలామంది బ్లాక్ రాక్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇదంతా కాన్స్పరెన్సీ థియరీ అండి అన్నారు. అలా కాదండి, ఇవాళ కూడా ఇలుమినాటీస్ ఉన్నారు, వీళ్ళే ప్రపంచాన్ని పరిపాలిస్తున్నారు అన్నప్పుడు ఈ లారీ ఫింక్ అనబడే బ్లాక్ రాక్ సంస్థ యొక్క సీఈఓ ఇతన్ని గమనించారు అంటే ప్రపంచములో నలుమూలలా వీళ్లకు ఉన్నంత ఆస్తులు ఎవరికి కూడా ఉండవు. అతను కూడా మీకు ఈ అనంత అంబానీ యొక్క ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి వస్తున్నాడు అంటే ఈ నెట్వర్క్ చూడండి, ఈ ఫ్రెండ్షిప్ చూడండి, వీళ్ళు చేస్తున్న వ్యాపారాలు ఏమిటి. ఇవి కాన్స్పరెన్సీ కాదండి. డబ్బున్న వాళ్ళు ఇంకొక డబ్బున్న కుటుంబంతో కలిసినప్పుడు ఎన్నో వ్యవహారాలు ఉంటాయి. కానీ ఈ థీమ్ని మీరు గమనించారనుకోండి, ఎనిమిది పేజీల ఒక బుక్లెట్. సో ఇందులో మీకు ముఖేష్ అంబానీ, మీకు అలాగే నీతా అంబానీ వాళ్ళు స్వయంగా రాశారు. సో ఇందులో నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఈ జామ్నగర్ రిఫైనరీ గురించి మాట్లాడారు. అలాగే మీరు తీసుకోవలసిన జాగ్రత్తలు అంటే మీకు టెంపరేచర్ ఎలా ఉంటుంది, మీరు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, తరువాత మీకు ఈ జామ్నగర్లో ఎక్కడ పడితే అక్కడ మీకు హాల్స్ కనిపిస్తాయి. ఏంటండి హాల్స్ అన్నారనుకోండి, మేకప్ వేసుకోవడానికి హాల్స్ అంటే మీకు ఒక అమెరికా నుంచి విఐపీస్ వస్తారు, యూరోప్ నుంచి వస్తారు. వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళకి మేకప్ ఎలా ఉండాలి దానికోసం ఒక హాల్. అలాగే శారీ డ్రాపింగ్ అంటారు. మీకు చీర కట్టుకోవడం రాదు, మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు దగ్గర ఉండి మీకు చీర ఎలా కట్టుకోవాలో నేర్పిస్తారు, చీర కూడా కట్టిస్తారు. సో ఈ దీనికి ఒక విడి హాల్. అలాగే మెహందీ హాల్ ఉంది. హెయిర్ స్టైలిస్ట్ కోసమే విడిగా మేము ఒక హాల్ని పెట్టాము. మీకు నచ్చినట్టు మీరు హెయిర్ స్టైల్ అనేది అక్కడ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే, భారత సాంప్రదాయం ఎలా మీకు కావాలనుకుంటున్నారో అలాంటి బట్టలు, అలాంటి చీరలు, పట్టు చీరలు ఉన్నాయి, మీకు వజ్రాలు పొదిగిన చీరలు ఉన్నాయి. మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు దేన్ని సెలెక్ట్ చేసుకున్నా కూడా ఆ ఏర్పాట్లు మేము చెయ్యగలము. అంటే వచ్చిన వాళ్ళు మూడు లగేజీలతో వస్తే మీకు టోటల్గా ఎలాంటి డ్రెస్సులు కావాలన్నా, ఎలాంటి మేకప్ కావాలన్నా, ఎలాంటి హెయిర్ స్టైల్ కావాలన్నా మేము చేస్తాము. అంతంత పెద్ద హాల్స్ని మేము నిర్మించేము అని చెప్పి చెప్తున్నారు. చూడండి, ఒక పెళ్లి కోసరము వెయ్యి కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఆరు నెలలుగా ఈ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ అనేవి జరగబోతున్నాయి. సో డబ్బున్నవాడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు. ప్రపంచంలో ఇలాంటి వివాహము ఎవరు ఎప్పుడు చేసుకోలేదని చరిత్రలో లిఖించబడాలని చెప్పే ఆలోచనతోనే మీకు ముఖేష్ అంబానీ ఇలాంటి ఒక వెడ్డింగ్ సెలబ్రేషన్స్ చేస్తున్నారని అందరూ మాట్లాడుతున్నారు. మరి మీరు చెప్పండి, మీరు కూడా పెళ్ళిళ్ళు చేసే కదా ఉంటారు. మరి ఈ పెళ్ళిళ్ళ కోసము మీరు ఎంత ఖర్చు పెట్టారు? మీరేమైనా డబ్బుని వేస్ట్ చేశారా? ఆ డబ్బుని ఇలా ఉపయోగించుంటే చాలా మందికి బాగుండేది కదా అని చెప్పి మీరు కూడా ఆలోచిస్తున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.